Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. Guys, R R B group D application forms అయితే చాలా మందినే పెట్టుకున్నారు. ఇక్కడ ఏంటంటే గైస్, డేట్ కూడా క్లోజ్ అయిపోయింది. కాకపోతే ప్రిపరేషన్ చేయకుండా చాలామంది కొన్ని డౌట్స్తో సతమతమవుతూ ఉన్నారన్నమాట. ఆ డౌట్స్ ఏంటంటే, ముఖ్యంగా ఒక డౌట్ ఏంటంటే గైస్, బ్లూ ఇంక్తో సిగ్నేచర్ పెట్టాను, ఏమైనా ఫామ్ రిజెక్ట్ అవుతుందా అన్న. అండ్ అలాగే జూమ్ చేసి చూస్తుంటే సిగ్నేచర్ బ్లర్గా కనిపిస్తుందన్న, అప్లికేషన్ ఏమైనా రిజెక్ట్ అవుతుందా, ఇలాంటి డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు అనమాట. ఓకే, వాళ్ళందరికీ చాలాసార్లు నేను రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. బట్ ఒక్కసారి ఒక వీడియో చేసిస్తే అందరికీ తెలిసినట్టు ఉంటుంది, అలాగే వాళ్ళ టెన్షన్ కూడా దూరం అవుతుందని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను అనమాట. గైస్ చూడండి, చాలామంది మ్యాక్సిమం నైంటీ పర్సెంటేజ్ అప్లికేషన్స్ ఎవరైతే పెట్టుకున్నారో గ్రూప్ డికి అందరూ బ్లూ ఇంక్తోనే సిగ్నేచర్ అనేది పెట్టారన్నమాట. ఓకేనా? సో అంత నోటిఫికేషన్లో చాలామంది అసలు చదవరు ఏంటి అది ఇది అని. బట్ కొంతమంది చదివిన వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఈ పీడిఎఫ్ నేను R R B group D central notification యొక్క పీడిఎఫ్ అన్నమాట ఇది. ఇందులో సిక్స్టీన్ నెంబర్ పాయింట్లో చూసుకున్నట్లయితే కనుక how to apply అని ఉంది కదా, అక్కడ మీరు స్క్రాల్ చేసి కిందకి వెళ్ళండి. ఇక్కడ సెకండ్లో చూసుకున్నట్లయితే కనుక చూడండి, సెకండ్ నెంబర్లో ఏలో చూసుకున్నట్లయితే కనుక the applicant has to sign on white paper with black ink pen అని ఉందన్నమాట. ఓన్లీ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ చూడండి ఈ పాయింట్లో మీరు చూసుకున్నట్లయితే కనుక the applicant has to sign on white paper with black ink pen only, black ink pen only అని ఇక్కడ ఉంది కదా. సో ఇది చూసి చాలా మంది భయపడిపోతున్నారు అండ్ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అన్నమాట. అమ్మో నేను బ్లూ బ్లూ ఇంక్తో పెట్టాను, అప్లికేషన్ రిజెక్ట్ అయిపోతుందా అని. ఓకే, ఇది కాసేపు పక్కన పెడితే కనుక ఇప్పుడు మీకు అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకున్నారు కదా, అక్కడ ఫోటో సిగ్నేచర్ దగ్గర ఏం రాసుంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఓకే గైస్, ఇది వచ్చేసి అప్లోడ్ ఫోటో అండ్ సిగ్నేచర్ దగ్గర స్క్రీన్ షాట్ తీసి నేను పెట్టి చూపిస్తున్నాను అన్నమాట మీకు ఇది డీటెయిల్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక చూడండి, ఇక్కడ ఏం రాస్తుంది, స్పెసిఫికేషన్ ఫర్ సిగ్నేచర్ ఇమేజ్ అని ఇక్కడ ఉంది కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్లో the applicant has to sign to white paper with black or blue ink pen within a box of size. Size అయితే ఇంత ఇచ్చారన్నమాట. ఓకేనా? సో చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు కనిపిస్తుందా, the applicant has to sign on white paper with black or blue ink pen. ఇక్కడ ఉంది కదా, black or blue ink pen అని ఉంది. ఇది చాలా మంది గమనించలేదు అన్నమాట. అందరూ చూస్తున్నారు ఏంటి, ఓన్లీ నోటిఫికేషన్ మాత్రమే చూసి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు అనమాట. ఇక్కడ అప్లికేషన్ దగ్గర ఎవరు చూడలేదు. సో దీన్ని బట్టి ఏంటంటే బ్లూ ఇంక్తో పెట్టినా పర్వాలేదు, ఓకేనా, బ్లాక్ ఇంక్తో సిగ్నేచర్ పెట్టినా పర్వాలేదు. అంటే చాలామంది అన్న నేను క్యాపిటల్ లెటర్స్లో పెట్టేశాను, పర్వాలేదు, ఏమీ టెన్షన్ పడకండి, రిజెక్ట్ అయితే ఏమీ అవ్వదు. బట్ అప్లికేషన్ టైంలో సిగ్నేచర్ ఎలా పెట్టారో ఆఖరి ప్రాసెస్ వరకు, I mean document verification, joining process మొత్తం మీ సిగ్నేచర్ అలానే ఉండాలన్నమాట.
ఓకేనా? సో ఇది ఉదాహరణకి సిబిటి ఎగ్జామ్లో సిగ్నేచరు అండ్ అలాగే మన ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే అక్కడ కూడా సేమ్ సిగ్నేచర్ పెట్టాలి. అండ్ అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో కూడా సేమ్ సిగ్నేచర్ పెట్టాలన్నమాట. సో ఇలా అండ్ అలాగే చాలామంది అన్న బ్ల జూమ్ చేసి చూస్తుంటే బ్లర్ కనిపిస్తుంది, రిజెక్ట్ అవుతుందా అంటే అందరు జూమ్ చేసి చూసినా సరే సిగ్నేచర్ బ్లర్గానే కనిపిస్తుంది, దానికి మీరు టెన్షన్ పడకండి, ఓకేనా? సో ఇది ఏంటంటే ఎలాంటి సిగ్నేచర్ మెయింటైన్ చేశారో లాస్ట్ జాయినింగ్ ప్రాసెస్ మొత్తం అదే సిగ్నేచర్ మెయింటైన్ చేయండి, ఏం ప్రాబ్లం అయితే మీకు ఉండదు అన్నమాట, ఓకేనా? ఇది ఓకే గైస్, మరి వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను, అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.